అందరికీ నమస్తే అండి. ముద్రగడ పద్మనాభం గారు ఇప్పటి వరకు ఆయన మీద పూర్తిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముద్ర ఉంది, పూర్తిగా వైసీపీ ముద్రే ఉంది. గతంలో తెలుగుదేశం జనసేన అదే 2014లో టీడీపీ అధికారంలోకి వచ్చింది కదా, అప్పుడు ఆయన కాపు ఉద్యమాన్ని నెత్తిన వేసుకొని కాపు ఉద్యమాన్ని ముందుండి నడిపించి ఉద్యమం చేసి ఒక స్థాయికి తీసుకువెళ్ళారు. రాష్ట్ర వ్యాప్తంగా కాపుల్లో కూడా చైతన్యం వచ్చేలాగా చేయగలిగారు. సో ఆ ఉద్యమం సరైన పీక్స్కి వెళ్ళింది అనుకునే దశలో తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం కూడా కాస్త వెనక్కి తగ్గి భయపడి కొన్ని నష్ట నివారణ చర్యలు చేపట్టి ఆయన ఇంటికి దూతలను పంపించి చాలా చేశారు. అంటే ఆ ఉద్యమ ప్రభావం, ఆ ఉద్యమ ఫలితం ఎంతో కొంత సాధించడంలో ముద్రగడ గారు అప్పట్లో సక్సెస్ అయ్యారు ఆయన. ఆ తర్వాత వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత నేను ఇంకా ఉద్యమం చేయాల్సిన పని లేదు అని ఆయనకు ఆయనే ఉద్యమం నుంచి విరమించుకున్నారు. నిజానికి ఆయన అనుకున్నది 100% సాధించలా, కాపులకు రిజర్వేషన్లు అమలు అవలా. కానీ ఆయన ఉద్యమాన్ని ఆపేశారు. తన ఉద్యమం చేయాల్సిన అవసరం ఇంకా లేదు అనేటట్టు ప్రకటించారు. సో దాంతో అందరూ అనుకున్నారు, ఓహో ఆయనకు నచ్చిన పార్టీ అధికారంలోకి వచ్చింది, సో ఆయన ఈ పార్టీ కోసమే గత ప్రభుత్వాన్ని ఇరుకుని పెట్టారు, ఈ పార్టీ తరపునే గతంలో ఇండైరెక్ట్గా న్యూట్రల్గా ఒక కాపు సామాజిక వర్గవాదిగా పనిచేశారు, ఇప్పుడు వైసీపీ అధికారంలోకి వచ్చింది కాబట్టి వాళ్ళ సొంత పార్టీని ఇబ్బంది పెట్టడం ఇష్టం లేక ఆయన తప్పుకున్నాడేమో ఉద్యమం నుంచి అని చాలామంది అనుకొని ఇంకా ఆయన వైసీపీ వాదిగా అని ముద్ర వేశారు. సరిగ్గా అదే సమయంలో వైసీపీ గవర్నమెంట్ కూడా ఆ కాపు ఉద్యమం సమయంలో పెట్టిన కేసులను వెనక్కి తీసుకోవడం, ముద్రగడ గారి విషయంలో సాఫ్ట్ కార్నర్లో ఉండడం, ఆయనతో రకరకాలుగా చర్చలు జరపడం, ఇవన్నీ జరుగుతూ వచ్చాయి. సో ఇప్పుడు ఈరోజు ఒక వార్త బయటకు వస్తుంది, ముద్రగడ పద్మనాభం గారు జనసేన పార్టీలోకి వెళ్ళబోతున్నారు, ముద్రగడ పద్మనాభం గారిని పవన్ కళ్యాణ్ గారే నేరుగా ఆహ్వానించబోతున్నారు పార్టీలోకి అని పొద్దు నుంచి రకరకాల వర్గాల్లో వార్తలు వస్తున్నాయి. దీన్ని మనం నాణేనికి రెండు కోణాల్లోనూ చూద్దాం. అయితే నేనైతే ఖచ్చితంగా చెప్పట్లా కలిశారు కలుస్తున్నారు అని, కలిసే అవకాశాలు ఉన్నాయి. అయితే ఈరోజు అయితే కలవలేదు, రేపెల్లుండిలో భేటీ అయితే లేదు. ఎందుకంటే ముద్రగడ పద్మనాభం గారి గురించి పవన్ కళ్యాణ్ గారికి చాలా స్పష్టంగా చాలా బాగా తెలుసు. ముద్రగడ పద్మనాభం గారు ఎటువంటి రాజకీయ నాయకుడు అనేది పవన్ కళ్యాణ్ గారి కంటే ఇంకెవరికి అంత బాగా తెలియదేమో బహుశా. ఎందుకంటే ఇద్దరికి కామన్ నెట్వర్క్ కొంత ఉంటుంది, కమ్యూనిటీ నెట్వర్క్ కొంత ఉంటుంది, common network plus community network ఇద్దరికీ ఉంటుంది. కాబట్టి కామన్ నెట్వర్క్లో భాగంగా ముద్రగడ పద్మనాభం గారి వ్యవహార శైలి, రాజకీయము, ఆలోచనలు ఇదంతా కూడా వైసీపీకి ఆయన తెర వెనుక ఎలా పనిచేశారు ఇదంతా కూడా పవన్ కళ్యాణ్ గారి దగ్గర ఆ రిపోర్ట్ ఉండే ఉంటుంది. సో పవన్ కళ్యాణ్ గారు ఆయన విషయంలో ఆచితూచి అడుగులు వేస్తారు. Point number 1. So ఆయన్ను కలుపుకోవాలి అంటే కేవలం కమ్యూనిటీ కోసం కలుపుకోవడం తప్ప, మన కమ్యూనిటీ అంతా బలంగా ఉందాం, మనమంతా ఐక్యంగా ఉందాం అనే ఆలోచనతో కలుపుకోవడం తప్ప మరో ఆలోచన అయితే ఉండదు. సో అదే సందర్భంలో ముద్రగడ పద్మనాభం గారు ఒకవేళ నిజంగా జనసేనలోకి వెళ్తే ఆయన్ను వైసీపీ వద్దు అనుకుంది కాబట్టి వెళ్తున్నట్టే బహుశా. ఎందుకంటే ఉన్నది ఉన్నట్టు చెప్పుకోవాలంటే ఆయన కానీ ఆయన కుమారుడు కానీ నిజానికి పిఠాపురం సీట్ ఆశించారంట. పిఠాపురం లేదా పత్తిపాడు ఈ రెండిట్లో ఏదో ఒక నియోజకవర్గాన్ని ఆశించారు. ఆయన కానీ ఆయన కుమారుడికి కానీ ఇస్తారని అనుకున్నారు. అటు పిఠాపురం ఇవ్వల వంగా గీత గారికి ఇచ్చేశారు, ఇటు పత్తిపాడు ఇవ్వల తోట నరసింహం గారికి ఇచ్చేశారు. సో వాళ్ళు ఆశించిన 2 సీట్లు వైసీపీ వాళ్ళకి ఇవ్వలేదు. సో ఇంకెందుకు ఆ పార్టీలో ఉండాలి అని బహుశా ముద్రగడ పద్మనాభం గారు ఆయన కుమారుడు భావించి ఉండొచ్చు. అందుకే కమ్యూనిటీ పరంగా సొంత పార్టీగా భావిస్తున్న జనసేనలోకి వెళ్తే బెటరు, ఇప్పుడు కాకపోతే నెక్స్ట్ ఎన్నికల్లో అయినా తన కుమారుడికి రాజకీయ భవిష్యత్తు ఉంటుంది అని బహుశా ముద్రగడ పద్మనాభం గారు భావించి జనసేన పార్టీలోకి కొంత కామన్ ఫ్రెండ్స్ ద్వారా కొంత నెట్వర్క్ లాబింగ్లు నడిస్తే నడిపించవచ్చు. అంటే అటు పవన్ కళ్యాణ్ గారు ఇటు ముద్రగడ పద్మనాభం గారు నేరుగా కలవలేదు, కానీ వాళ్ళ వాళ్ళ కామన్ ఫ్రెండ్స్ ద్వారా కమ్యూనిటీ ఫ్రెండ్స్ ద్వారా ఏకమయ్యే ప్రయత్నాలు అయితే జరుగుతున్నాయి అని నేను చెప్పదలుచుకున్నా. కానీ ముద్రగడ పద్మనాభం గారి వలన జనసేన పార్టీకి వచ్చే ప్రయోజనం బహుశా ఏమీ ఉండకపోవచ్చు. పైగా జనసేన పార్టీ మీద ఒక కులముద్ర తప్ప ఇంకేమీ అదనపు ప్రయోజనం ఉండకపోవచ్చు. ముద్రగడ పద్మనాభం గారు ఉనికి కోల్పోయారు, బలం తగ్గిపోయింది. గతంలో ఉన్నంత చురుకుదనం కానీ, రాజకీయంగా ఆయనకున్న పట్టు కానీ, కమ్యూనిటీలో ఆయనకున్న పట్టు కానీ ఇప్పుడు లేదు, పట్టు కోల్పోయారు. ఎప్పుడైతే ఆయన ఉద్యమాన్ని వదిలేశారో, ఎప్పుడైతే ఆయన ఒక పార్టీ కోసం పనిచేశారో అని తెలిసిపోయిందో ఇంకా ఆయన బలం తగ్గినట్టే. 2014 ఎన్నికల్లో ఆయన స్వతంత్రంగా పోటీ చేస్తే 10,000 ఓట్లు వచ్చాయి. 2009 ఎన్నికల్లో ఆయన ఓడిపోయారు. సో ఆయన బలాన్ని మనం తక్కువ చేయడం ఉద్దేశం కాదు, కానీ ఆయన ఆలోచనలను, ఆయన స్థిరత్వాన్ని, ఆయన పొలిటికల్ ఐడియాలజీని మనం తక్కువ చేయాలి. ఆయన బలాన్ని మనం ఇక ఎన్ని ఓట్లు అనేది డిసైడ్ చేయాల్సిన పని లేదు, కానీ ఆయన ఆలోచనలనే మనం స్టడీ చేయాలి. సో అటువంటి ఆలోచనలు పవన్ కళ్యాణ్ గారి దగ్గర అనవసరం. పవన్ కళ్యాణ్ గారి దగ్గర అటువంటి ఆలోచన పరులు ఉన్నా పవన్ కళ్యాణ్ గారు రాజకీయంగా ఎదగలేరు, కష్టం. సో అందుకే పవన్ కళ్యాణ్ గారు 1కి 2 సార్లు ఆలోచించే ముద్రగడ పద్మనాభం గారు లాంటి విషయంలో నిర్ణయం తీసుకుంటారు అని జనసేన పార్టీలో చాలామంది అయితే భావిస్తున్నారు. సో ఒకవేళ ముద్రగడ పద్మనాభం గారు జనసేన పార్టీలోకి వచ్చినా చంద్రబాబు గారు పవన్ కళ్యాణ్ గారు కలిపే నిర్ణయం తీసుకుంటారేమో తప్ప చంద్రబాబు గారిని సంప్రదించకుండా పవన్ కళ్యాణ్ గారు ఇటువంటి నిర్ణయాలు తీసుకోలేరు. ఎందుకంటే రేపు పొద్దున పొత్తులో ఉంటారు కాబట్టి, పొత్తుల్లో భాగంగా కొన్ని సీట్లు కొంతమంది నాయకత్వాల విషయంలో ఆబ్లిగేషన్స్ ఉంటాయి కాబట్టి తెలుగుదేశం పార్టీలోకి రావాలనుకుంటున్నప్పుడు కూడా ఎవరైనా నాయకులు, ముఖ్యంగా ఈ 3 జిల్లాల్లో, ఉమ్మడి విశాఖపట్నం, ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాల్లో ఎవరైనా కొత్త నాయకులు టీడీపీలోకి జాయిన్ అవ్వాలన్నా పవన్ కళ్యాణ్ గారి సంప్రదింపులు జరపాల్సిందే, జనసేనలోకి రావాలన్నా టీడీపీతో సంప్రదింపులు జరపాల్సిందే. అదైతే మాత్రం చాలా స్పష్టంగా మనకు అర్థమవుతుంది. సో అందుకే ముద్రగడ పద్మనాభం గారు కనుక జనసేనలోకి వస్తానంటే చంద్రబాబు గారు కూడా అంటే అంత ఇంట్రెస్ట్ అయితే చూపించే అవకాశం ఉండదు. అప్పుడు పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు గారు మాట్లాడుకునే నిర్ణయం తీసుకునే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ముద్రగడ పద్మనాభం గారు వచ్చిన వెంటనే వచ్చినట్టు ఉండరు, నెమ్మదిగా చొచ్చుకు వెళ్ళే ప్రయత్నం చేస్తారు, నెమ్మదిగా తన ఐడియాలజీని రుద్దే ప్రయత్నం చేస్తారు, నెమ్మదిగా ఒక పార్టీకి దూరం చేసే ప్రయత్నం చేస్తారు. సో వైసీపీ ఏదైతే బయట నుంచి కోరుకుంటుందో టీడీపీ జనసేన విడిపోవాలని, అది ముద్రగడ పద్మనాభం గారు లోపలికి ఎంటర్ చేస్తారేమో. సో ఆ అనుమానాలు కూడా కొంతమందిలో ఉన్నాయన్నమాట. Thank you.